శీర్షిక ఒంటరి దుఃఖం. పాపకు జ్వరం వచ్చింది, పాపకు జ్వరం వచ్చింది, ఆసుపత్రి పిలిచింది, భోరున అమ్మ ఏడవచ్చు. పాపకు జ్వరం వచ్చింది, ఆసుపత్రి పిలిచింది, భోరున అమ్మ ఏడవచ్చు, నాన్నవు నువ్వు ఏడవద్దు, నాన్నవు నువ్వు ఏడవద్దు. కొడుకుకు యాక్సిడెంటు, కొడుకుకు యాక్సిడెంటు చిన్న దెబ్బలే, అమ్మది లబోదిబో ఏడుపు, అమ్మది లబోదిబో ఏడుపు, నాన్నవు నువ్వు ఏడవరాదు, నాన్నవు నువ్వు ఏడవరాదు. పిల్లలను దూర ప్రాంతంలోని చదువులకు పంపడం, పిల్లలను దూర ప్రాంతంలోని చదువులకు పంపడం, ఆపై విదేశాలకు ఉద్యోగాలకు అమ్మ హాయిగా ఏడవచ్చు, అమ్మ హాయిగా ఏడవచ్చు, నాన్నవు నువ్వు ఏడవకూడదు, నాన్నవు నువ్వు ఏడవకూడదు. బిడ్డకు పెండ్లి చేసి, బిడ్డకు పెండ్లి చేసి అత్తారింటికి సాగనంపినప్పుడు తల్లిది గుండె లవిసేలా ఏడుపు, తల్లిది గుండె లవిసేలా ఏడుపు, నాన్నవు నువ్వు ఏడవద్దు, నాన్నవు నువ్వు ఏడవద్దు. నాన్న ఏడిస్తే బాగుండదు, నాన్న ఏడిస్తే బాగుండదు, నాన్న ఏడిస్తే ఒప్పుకోరు, నాన్న ఏడిస్తే ఆశ్చర్యపోతారు, నాన్న ఏడిస్తే ఆశ్చర్యపోతారు. నాన్న నాన్న తన ఏడుపు సముద్రాలను మింగి దిగమింగి, నాన్న తన ఏడుపు సప్త సముద్రాలను మింగి దిగమింగి ఒంటరి నావలాగా బేలగా జీవన తీరాల వైపు చూస్తూనే ఉంటాడు. నాన్న నాన్న తన గుండె పర్వత భారాలను నిత్యం మోస్తూనే ఉంటాడు. ఈ సముద్ర దుఃఖం, ఈ సముద్ర దుఃఖం ఎవ్వరూ చూడనిది, ఈ కల్లోల భాష ఎవ్వరూ చదవనిది, ఈ సముద్ర దుఃఖం ఎవ్వరూ చూడనిది, ఈ కల్లోల భాష ఎవ్వరూ చదవనిది. ఎక్కడన్నా ఎక్కడన్నా ఎప్పుడన్నా సముద్రాన్ని చూస్తే, ఎక్కడన్నా ఎప్పుడన్నా సముద్రాన్ని చూస్తే నాన్ననే గుర్తుకొస్తాడు.